హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి పిల్లల నుంచి పెద్దల వరకు మన పిల్లల నుంచి పెద్దల వరకు మనకి మనిషికి ఉక్కు లాంటి బలాన్నిచ్చే మకానా అండి. ఒక థైరాయిడ్ ఏంది, ఒక షుగర్, బీపీ, ఇంకా ప్రతిదీ అండి. కొన్ ఎందుకంటే దీంట్లో ఫోలిక్ యాసిడ్ ఎక్కువ, అంత అన్ని ప్రోటీన్స్, విటమిన్స్ మొత్తం ఈ మఖానాలో ఉన్నాయి. అంత మంచి ఫుడ్ అండి. షుగర్ పేషెంట్స్కి ఇంకా మంచిది. అసలు వాళ్ళు లేదు వీళ్ళు లేదండి, ఎవరికైనా కానీ. వీడియోలోకి వెళ్ళేందుకు మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి రాజీస్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దామండి. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు మకానా, ఏడెనిమిది బాదం పప్పు, ఏడెనిమిది జీడిపప్పు, ఐదారు కిస్మిస్ వేసుకొని ఫైన్ పౌడర్ లాగా వేసుకుందాం చూపించిన విధంగా. తర్వాత అయితే ఒక బౌల్, ఒక బాండి తీసుకొని సిమ్లో పెట్టుకొని అర లీటర్ పాలు కాచి కాచుకున్న పాలండి బాగా మరగాలి. పాలు మరిగించుకున్న తర్వాత కుంకుమ పువ్వు అండి, కొంచెం చిటికెడు రెండు అలా వేసుకుంటే సరిపోతుంది. నా దగ్గర లేదు, స్కిప్ చేసుకున్నాను. ఉంటే వేసుకోండి, లేకపోతే దాన్ని స్కిప్ చేసుకోవచ్చు. బాగా మన వేసుకున్న పాలు క్రీమీ స్ట్రక్చర్ వచ్చిన తర్వాత నేను ఒక కప్పు మకానా తీసుకున్నాను కదా, మేము తినే షుగర్ లెవెల్కి హాఫ్ కప్పు పంచదార అయితే సరిపోతుంది. ఇంకా ఎక్కువ తీసుకోవాలంటే వన్ is to one తీసుకోండి. నేనైతే హాఫ్ కప్పు షుగర్ తీసుకున్నాను. ఈ ఈ హాఫ్ కప్ షుగర్ కూడా బాగా మెల్ట్ అయ్యి మనం తీసుకున్న పాలు బాగా అంటే మనకి బాగా మరుగుతూ ఉండాలన్నమాట. అంత క్రీమీ స్ట్రక్చర్గా రావాలి. చూడండి ఇది ఎంత బాగా మరిగి మన పాలు ఎంత బాగా మరుగుతున్నాయో. ఇప్పుడు ఈ స్టేజీలో మనం ఇందాక మిక్సీ వేసుకున్నాం చూడండి, ఆ మిక్సీ వేసుకున్న పౌడర్ తీసుకొచ్చి వేసేసుకుందాం. మనం మిక్సీ వేసుకున్న పౌడర్ వేసుకున్న తర్వాత రెండు నిమిషాలు బాగా కలుపుకోవాలండి స్పీడ్గా. చూడండి ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ మనం పౌడర్ వేసాం కదా, ఇప్పుడు చూడండి కొంచెం వా లిక్విడ్ స్టేజ్లో ఉంది కదా, దీన్ని కొంచెం దగ్గరకు వచ్చేలాగా వచ్చేంతసేపు సిమ్లో బాగా కాగబెట్టుకోవాలన్నమాట. ఇప్పుడైతే మరొక ప్యాన్ తీసుకొని రెండు టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని మఖానా హాఫ్ కప్ మఖానా, నాలుగైదు జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ డ్రై రోస్ట్ చేసుకుందామండి. డ్రై రోస్ట్ రోస్ట్ చేసుకుందాము, ఒక టూ మినిట్స్ పడుతుంది అంతే అండి. ఇంకా ఆపేసి చూడండి మనం ఇవి వేయించుకునే లోపు మనం ఇందాక లిక్విడ్ కన్సిస్టెన్సీ చూడండి బాగా దగ్గరకు వచ్చింది కదా. ఇప్పుడు దీంట్లోకి ఆ మఖానా, బాదం, జీడిపప్పు, బాదం పప్పు అన్నీ వేసేసుకుందాము. వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ బాగా కలుపుకొని మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ ఆ మఖానాలోకి పట్టేంత ఉంచాలి. ఒక ఫైవ్ మినిట్స్ బాగా కలుపుకొని ఆ మఖానాకి టేస్ట్ వచ్చేంత వరకు ఉంచుకోవాలన్నమాట ఒక ఫైవ్ మినిట్స్.
టేస్ట్ అయితే చాలా బాగుందండి. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకున్న తర్వాత మనం ఇంకా సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న మఖానా పాయసం రెడీ అండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Rajesh world. Like, share, subscribe అండి. Bye bye.